అంటే లుక్కు కల్చర్ అంటే అధ్యయనశీలాన్ని మన విద్యార్థుల్లో పెంచాల్సిన అవసరం ఉంది. అంటే ఒక రోజుకి కనీసం 10 పేజీలు కూడా చదవకుండా పడుకోకుండా ఉండే తత్వాన్ని విద్యార్థికి నేర్పాలి. అంటే విద్య అంటే అకాడమిక్కే విద్య కాదు. విద్య అంటే దేన్నైతే, ఈ విద్య అంటే జ్ఞానము, యా అంటే దేన్నైతే తెలుసుకుంటావో అది విద్య, దేన్నైతే నువ్వు తెలుసుకుంటావో అది విద్య అని మనం చెప్పారు. విద్యా దదాతి వినయం, ఇవన్నీ సంప్రదాయ నిర్వచనాలు ఉన్నాయి. అంటే కేవలం పాఠశాలలో చెప్పేది మాత్రమే విద్య, అకాడమిక్ విద్య. అలాగే విభిన్న వృత్తుల్లో కూడా గొప్ప ఎడ్యుకేషన్ ఉందని విద్యార్థులకు చెప్పండి. ఒక మంగళన్న ఒక 5 ఏళ్ళు గుక్కబట్టి ఏడుస్తున్న 5 ఏళ్ల పిల్లాడికి ఒక్క నెత్తురు బొట్టు కూడా రాకుండా ఇక్కడ గుండు చేస్తే అది విద్య కాదని నువ్వు ఎలా అంటా? విద్యే. స్కేల్తో కొలిసినట్టుగా మా అయ్య కొండరేస్తే అది విద్య, నువ్వు కాదనట్లంటే విద్య. ఒక చాకలన్న అద్భుతంగా బట్టలు వేస్తే అది విద్య, ఒక పద్మశాలి వేస్తే అది విద్య. సమస్త వృత్తులు కూడా అద్భుతమైన జ్ఞానం ఉందని చెప్పాలి. వృత్తుల్లో అపారమైన జ్ఞానం ఉంది, అది నీచమైనవి, ఇది మాత్రమే గొప్పది అని చెప్పే దుర్మార్గాన్ని మనం విద్యార్థులకి త్రోసిరాజంటే నేర్పాలి. ఈ దేశాన్ని ఎలా పాలిస్తావని నువ్వు అడిగితే నేను పంట పండించే వైనాన్ని పటం కట్టి మరీ చూపిస్తాను. దీనికోసం పొలిటికల్ సైన్స్ చదవని అవసరం లేదు. చదువురాని వాళ్ళు అద్భుతంగా పాలించారు. ఈ దేశాన్ని ఎట్టా పాలిస్తావని నువ్వు అడిగితే నేను పంట పండించే వైనాన్ని పటం కట్టి మరీ చూపిస్తాను. ఓకేనా? ఈ నాగరికతను ఏం పెట్టి నిర్మిస్తావని నువ్వు అడిగితే నాగరికతను మట్టి ముద్దలా నా కుమ్మర సార మీద నించోబెడతాను. ఈ దేశానికైన గాయాన్ని ఎట్లా మాన్పగలవు అని నువ్వు అడిగితే నా మేకల మంద కాళ్లలో దిగిన ముళ్ళును పిన్నీసు లేకుండానే తీసిన వైనం చెబుతాను. మీ ఆధిపత్యాన్ని కుర్చీ దిగనుగాక దిగనని నువ్వు మొండికేస్తే, కుర్చీ దిగనుగాక దిగను అని నువ్వు మొండికేస్తే, ఉలి బాడిస రంపాల నైపుణ్యంతో కొయ్య ముక్క కుర్చీ అయిన వైనాన్ని సోదాహరణంగా నీకు వివరిస్తాను. మీ ఆధిపత్యానికి గడ్డాలు మీసాలు చూపిస్తే నా మంగలి పొదిలోంచి నా సానరాయిని బయటికి తీస్తాను.
అసలు ఈ నేల మీద నీ ఆధిపత్యం ఏంటని ఎవళ్ళైనా ప్రశ్నిస్తే ఈ దేశాన్ని మోస్తున్న మట్టి పొరల కింద పాతిపెట్టబడిన నా కోటాను కోట్ల సంతకాలను నిద్రలేపుతాను అన్నాడు పైడి సురేష్ గారు. సమస్త వృత్తుల్లో జ్ఞానం ఉంది, సమస్త వృత్తుల్లో జ్ఞానం ఉంది. ఆ వృత్తి దగ్గరే ఉండిపోవడం అవసరం లేదు. వృత్తిని గౌరవిద్దాము, వృత్తిని నిర్మూలించి గొప్పగా ఎదిగే ఉదాత్తమైన ఆధునిక సంస్కారాన్ని ఇద్దాము. పల్లె అలాగే ఉన్న అవసరం లేదు. పల్లె అదే పులి, అదే బాడిస, అదే రంపంతో పల్లె ఉండాము, అది వేరే చర్చ. కాబట్టి శ్రమైక జీవన తత్వాన్ని కూడా విద్యార్థికి నేర్పాలి. అందుకు నచ్చింది శ్రమజీవి దగ్గరకు అనే ప్రాజెక్టు మీరు చేశారు. కాబట్టి విద్యార్థి యొక్క సోషియో ఎకనామిక్ కండిషన్స్ కూడా ఆలోచించాలి మనం. మేము జూనియర్ కాలేజీలో పనిచేసేటప్పుడు పిల్లల కోసం గ్రామాలకు వెళ్ళేవాళ్ళం. మన రమణ చెప్పాడు, మన అంజన్న ఉదయాన్నే లేచి గ్రామానికి వెళ్ళి అందరు తలుపు తట్టి వాళ్ళందరినీ స్టడీ అవర్ పిలిచి ఆ బండి అక్కడే పెట్టి వాళ్ళతో పాటు బస్సులో ఉంచడం అంటే ఏంది, విద్యార్థులతో మమేకం అవుతాడు టీచర్. నేను నీకు తర్వాత తరగతి కదా అయిన తర్వాత, పాఠశాల అయిన తర్వాత నీకు నాకు సంబంధం లేదంటే కుదరదు. త్వమేవ మాత త్వమేవ పిత త్వమేవ సర్వం మమ దేవ దేవ. నువ్వు విద్యార్థే మనకి అధ్యాపకుడే తల్లి తండ్రి, ఉపాధ్యాయుడే తల్లి తండ్రి. కాబట్టి ఆ రకమైన మమేకతతో మనం పనిచేయాల్సినటువంటి అవసరము ఉంది. ఆ రకమైన శ్రమతత్వాన్ని పిల్లాడు. కాబట్టి అధ్యయనశీలాన్ని మీరు నేర్పాలి. నేను ఒక ఉదాహరణ చెప్తాను. మా కాలేజీలో ఉపన్యాస పోటీలు అని చెప్పాం, పేర్లు ఇవ్వాలి ఎవరు. పాటల పోటీ కొంతమంది పేర్లు ఇచ్చారు. డ్యాన్స్ పోటీ అనగానే అందరు పేర్లు ఇచ్చారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు డ్యాన్స్ ఆడతానన్నారు పిల్లలందరూ. అమ్మ క్విజ్ పోటీ అనగానే ఎవడు పేరు ఇవ్వాలి. ఇది చాలా ప్రమాదంలో ఉన్నాం కాలేజీలో. అసలు కావాల్సింది మల్టిపుల్ నాలెడ్జ్ కదా, జనరల్ నాలెడ్జ్ కదా అని మేమేం చేసాము, అమ్మ ప్లాన్ చేయాలి అని ఒక బోర్డు మీద బోర్డు 4 భాగాలు చేసాం. ఎంటర్ కాగానే బోర్డు ఉంటుంది, దాన్ని 4 భాగాలు చేసాం. ఆ రోజు ఇంపార్టెంట్ ఒక భాగంలో రాసాం, ఆ రోజు ఇంపార్టెంట్. రెండో భాగంలో 5 బిట్స్ రాసాం జనరల్ నాలెడ్జ్. మూడో భాగంలో 5 ఇంగ్లీష్ పదాలకు అర్థాలు రాసాం. నాలుగో భాగంలో ఇంకా కరెంట్ అఫైర్స్ రాసాం. ఒక టీచరు ఒక లెక్చరర్ ఉదయాన్నే వచ్చి 9ంటికి కాలేజ్ అయితే 8ంటికి వచ్చి బోర్డు అంతా రాయాలి. రాసి దాన్ని నోట్లో చేయాలి. పిల్లవాడు ఎంటర్ కాగానే చూస్తాడు, చదువుతాడు. చదివితే ఎవరు చదవట్లేదు దాన్ని, బోర్డు చదవట్లే ఎవడు. ఏం చేయాలరా మరి? అబ్బాయి బోర్డు మీద రాసిన అంశాల మీద క్విజ్ పెడతాము, ఆ క్విజ్లో విజేతకు 3000 రూపాయలు ఇస్తాము అని కోదాడలో ఉన్న ఒక బిజినెస్ ఆయన అడిగి ఒక 10,000 అడిగాం, ఇచ్చాడు 10,000. అప్పుడు విద్యార్థులందరూ ఉదయాన్నే రావటం, ఎవరు మాట్లాడినా మాట్లాడు, బోర్డు దగ్గర రాసుకుంటూ ఉంటాడు. బోర్డు దగ్గర నెల రోజులు అయిన తర్వాత క్విజ్ పెట్టేవాళ్ళం, 3000 ఇచ్చాం. అలా 12 నెలలు పెట్టాము, అంటే 8 నెలలు సెలవులు తీసేస్తే పెట్టాము. వాడికి 9000 బిట్స్ చదివాడు పిల్లాడు. ఎక్కడ స్టేట్ లెవెల్లో క్విజ్ జరిగినా విజేత ఎవరంటే కోదాడ స్టూడెంట్. అంత వ్యూహాత్మకంగా నేను చెప్తాను, నువ్వు చదివితే నీ ఇష్టం, నా పని అయిపోతే నా జీతం వస్తుంది, నాకేంటి అని టచ్ మీ not లాగా ఉంటే కుదరదు. విద్యార్థితో మన టీచర్ అప్పుడు మీ కరస్పాండెంట్ గారు, మీ ప్రిన్సిపల్ గారు చైర్లో ఉన్నప్పుడు కరస్పాండెంట్, బయటకు వస్తే ఆయన ఎలక్ట్రీషియన్ అవుతాడు, బయటకు వస్తే ఆయన స్వీపర్ అవుతాడు, బయటకు వస్తే ఆయన బ్యానర్ కడతాడు, అన్నీ తానే అవుతాడు కరస్పాండెంట్. నాకు సంబంధం లేదు అని అటెండర్ పిలుస్తారా? పని చేసుకోవాలి, గ్లాస్ ఇవ్వాలంటే గెస్ట్కి నువ్వే ఇవ్వాలి గ్లాస్, కరస్పాండెంట్. ఆ రకమైన తత్వాన్ని మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది, అది విద్యార్థులకు నేర్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి విద్యార్థికి ఇవాళ లుక్ కల్చర్ పెరిగింది, బుక్ కల్చర్ తగ్గిపోతుంది. పుస్తకం చదవటం ఒక మధురమైన వ్యసనంగా విద్యార్థికి అలవాటు చేయాలి. వాడి చేతిలో ఉన్న యూట్యూబ్లో లేదా దాన్నైనా చదవటం అలవాటు చేయండి. మా గురువుగారు 1000 పడగ చదవమన్నాడు సంస్కృత కళాశాలలో నన్ను. వాళ్ళ కొడుకు కూడా ఉన్నాడు, వాళ్ళ కొడుకు చదవట్లా, నేను చదవట్లా. ఏం చేయాలి? అరే వేణు, 1000 పడగలు పేజీ చదివితే 5 రూపాయలు. అమ్మ ఇది బాగుంది, సినిమాకి వెళ్ళొచ్చు పేజీ చదివితే. దాంట్లో కూడా నాకెందుకు 1000 పడగలు అర్థమైతే ఎంత, అర్థం కాకపోతే ఎంత. చదివాడు, ఇద్దరం చదివాం, 5 రూపాయలు ఇచ్చాడు, సినిమాకి వెళ్ళాడు. మళ్ళీ చదివాడు, అర్థం కావట్లేదు. ఎన్నిసార్లు ఐదు మనం బోరు కొడుతుంది కదా. వాడు వెళ్ళి, నానా నేనే అమ్మని అడిగి నీకు రోజుకు 10 రూపాయలు ఇస్తాను, నువ్వే చదువు అన్నాడు. ఎందుకు? వాడికి అర్థం కాల, వాడికి అర్థం కాల. అంటే అలా అంటే ఆ అధ్యయనశీలాన్ని పిల్లవాళ్ళు బాగా పెంచాలి. అంబేద్కర్ కొన్ని వేల పుస్తకాలు కొన్నాడు. అమెరికా నుంచి ఇండియా వస్తున్నాడు, పుస్తకాలు ఓడలో రావాలి. ఓడ మునిగిపోయి పుస్తకాలు పోతే మళ్ళీ నేను ఎక్కడ కొనేది? ఆయన రాజ్యాంగ నిర్మాతే కానీ కొడుకు చనిపోతే కొడుకు మీద శవం మీద తెల్లబట్ట కట్టడానికి కూడా దుర్భరమైన పేదరికాన్ని అనుభవించాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ జాతి కోసం. నగలమ్మి నాకు ఇక్కడ చదువుకోవాలంటే నగలమ్మి పంపించింది భార్య, పిడకలు చేసి పంపించింది భార్య భర్త చదువు కోసం.
ఆయనకి ఎట్టా ఓడ మునిగిపోతే? అందుకని ఇన్సూరెన్స్ చేశాడు. ప్రపంచంలో బుక్స్కి ఇన్సూరెన్స్ చేసిన ఏకైక మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఎవరైనా బుక్స్కి ఇన్సూరెన్స్ చేస్తాడా? అంటే జ్ఞానానికి ఇన్సూరెన్స్ చేస్తాడు. మిగతా ఇన్సూరెన్స్ చేసుకోండి, కానీ జ్ఞానానికి ఇన్సూరెన్స్ చేయాలి. ఎల్ఐసి పెట్టుబడులు అమ్మేయచ్చు, అది పోతే పోతుంది ఏమో. జ్ఞానాన్ని ఇన్సూరెన్స్ ఏ దగులుబాజీ అమ్మేస్తాడు? ఎవడు అమ్మడు. ఏ రాజ్య నేత కూడా అమ్మడు. ఎల్ఐసి పెట్టుబడులు అమ్మితే అమ్ముతాడు, ఆడిష్టం. ఓట్లు వేస్తే అమ్ముతాడు, ఎవడైనా దేన్నైనా అమ్ముతాడు. జ్ఞానాన్ని ఇన్సూరెన్స్ చేస్తే అమ్ముతారా? అలా విద్యార్థులకి చదివించే అలవాటు, అది కథల, అది పాఠమా, అది నవల, తప్పనిసరిగా చేయాల్సిన అవసరం ఉంది మనం ఈ స్థాయి నుంచి.